అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని జన్మాంతరే చ వివిధ ఉత్పన్న ఉత్పత్స్యమాన సర్వ విధ అరిష్ట నిరసన పూర్వక మమ సహ కుటుంబానాం సహ బాంధవానాం ఆయుః ఆరోగ్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ కుమారస్య మమ కుమార్యాః అఖండ విద్యా యశ ప్రాప్త్యర్థం దేవి శరన్నవరాత్రి ఉత్సవ శుభ కర్మణి అద్య పంచమ దివస మహాలక్ష్మి స్వరూపి శ్రీ దుర్గా భవాని దేవత అనుగ్రహ కృప కటాక్ష ఫల సిద్ధ్యర్థం యావత్ శక్తి ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార పూజనం చ అహం బ్రాహ్మణ ద్వారా కారయిష్యే. పెట్టండి. పూజకు వచ్చిన వాళ్ళు మీరు అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి చెంబులో పసుపు, కుంకుమ, ఒక పుష్పము, వీలుంటే ఉంటే రెండు అక్షంతలు కూడా ఆ చెంబులో వేసి ఆ చెంబు పైన చేపెట్టి నమస్కారం చేయండి. కలశం చెంబులో పసుపు, కుంకుమ, రెండు అక్షంతలు, కలశం చెంబుకు గంధం బొట్టు, దాంట్లో రెండు పుష్పాలు. పుష్పాలు లేనటువంటి వాళ్ళు అడగండి, లేదు అంటే తమలపాకు వేసుకున్నా బాగుంటుంది, తమలపాకు వేసుకోండి. కలశారాధనం కరిష్యే. వయం కలశస్య విష్ణుః కంఠే రుద్రసమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాः స్మృతాः కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపావసుంధరా అర్గవేదోऽథ యజుర్వేదः సామవేదో యథర్వణः అంగే చంద్రనాः సర్వే కలశాంబుసమాశ్రితాः అత్ర గాయత్రీ సావిత్రి శాంతిప్రతిష్ఠోపరేతః ఆయాంతదేవ పూజార్థం నిరపక్షోపారకాः. ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్లు మీరు తీసుకొచ్చినటువంటి పూజా ద్రవ్యాలపైన, మీరు చేసుకున్నటువంటి గౌరమ్మ పైన, తర్వాత మీ మీద కూడా అందరూ ఆ కలశం నీళ్లు ప్రోక్షణ అంటే చల్లుకోండి.
తనుశ్రీ.
దేవీం సంప్రోక్ష్య ఆత్మానందం ప్రోక్ష్య.
అందరూ కూడా రెండు అక్షంతలు తీసుకొని మొదలు గణపతిని ప్రార్థన చేసుకోండి. ఓం గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూ ఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి.
గ్లాసులో వేసుకో. వాటర్ ఇస్తాను.
మహాగణాధిపతయే నమః. అందరూ గౌరమ్మను కూడా నమస్కారం చేసుకోండి, ధ్యానం చేయండి. అందరూ అట్లానే నమస్కారం చేసుకొని చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. కార్యం మే సిద్ధి మాయాతు ప్రసన్నే త్వయి ధాతరి విఘ్నాని నాశం ఆయాంతు. నమామి సురనాయక సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మీరు చేసుకున్నటువంటి ఆ యొక్క గౌరమ్మ పైన అక్షతలు వేయండి. మహాగణాధి గణేశాంబికాభ్యాం నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనార్థమక్షతాన్ సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి. ఆపోహిష్ట, మీ దగ్గర ఉన్నటువంటి నీళ్లు గౌరమ్మ పైన ఒక ఐదు సార్లు స్నానం చేయించినట్టుగా భావన చేసుకుంటూ పువ్వుతో కానీ తమలపాకుతో కానీ అమ్మవారి పైన నీళ్లు చల్లండి ఒక ఐదు సార్లు. ఓం ఆపోహిష్టామయోభువస్థాన ఓం కాలాతీతాయ నమః. ఓం ధర్మకారమయ్యై నమః. ఓం ముక్తకేశీశ్వరయ్యై నమః. ఓం విష్ణుదేవమయ్యై నమః. కళ్యాణదేవమయ్యై నమః. ఓం రత్నదేవమయ్యై నమః. ఓం వాసుదేవమయ్యై నమః. ఓం శ్రీరామానందదేవమయ్యై నమః. ఓం అణిమాసిద్ధ్యై నమః. ఓం లఘిమాసిద్ధ్యై నమః. ఓం మహిమాసిద్ధ్యై నమః. ఓం ఇషిత్రసిద్ధ్యై నమః. ఓం ప్రాకామ్యసిద్ధ్యై నమః. ఓం వశిత్వసిద్ధ్యై నమః. ఓం భక్తిసిద్ధ్యై నమః. ఓం ప్రాప్తిసిద్ధ్యై నమః. ఓం సర్వకామసిద్ధ్యై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం మాహేశ్వర్యై నమః. ఓం కౌమార్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం వారాహ్యై నమః. నమః. ఓం త్రిపురాయ నమః. ఓం త్రిపురసుందర్యై నమః. ఓం త్రిపురేశ్వర్యై నమః. ఓం త్రిపురవాసిన్యై నమః. ఓం త్రిపురాశ్రయై నమః. ఓం త్రిపురమాలిన్యై నమః. ఓం త్రిపురాసిద్ధయై నమః. ఓం త్రిపురాంబాయై నమః. ఓం శ్రీ మహాత్రిపురసుందర్యై నమః. ఓం శ్రీ మహామహేశ్వర్యై నమః. ఓం శ్రీ మహామహారాజ్ఞై నమః. ఓం శ్రీ మహామహాశక్త్యై నమః. ఓం శ్రీ మహామహాగుప్త్యై నమః.
వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపం చూడండి, మంగళ రూపం కనరండి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.
పాడు తిరుమల.
అంతది. అంతది.
అష్టోత్తరం. జై దుర్గా భవానీకి.